పదహారు ఫలాల వ్రతము నోము కథ. రాజు భార్యయు మంత్రి భార్యయు పదహారు ఫలములు నోము నోచిరి. కొంతకాలమునకు బిడ్డలు పుట్టిరి. రాజు భార్యకు గుడ్డివారు కుంటివారు కలిగిరి. అప్పుడు ఆమె మంత్రి భార్యను పిలిచి తనకిట్టి బిడ్డలు పుట్టుటకు కారణమేమని అడిగాను. అందుకు మంత్రి భార్య, మహారాణి, మీరు అన్ని రకముల పండ్లను ఒకనాడే తెప్పించి కోటలో వేసి ఒకేసారి పంచిపెట్టిరి. వాటిలో కొన్ని వంకర పండుటచే అట్టి సంతానము కలిగినని చెప్పి తిరిగి ఆమెచే నా నోము నోప్పించెను. తిరిగి ఆమెచే ఈ నోము నోయిచ్చెను. పిదప ఆమెకు కూడా మంచి సంతానము కలిగెను. ఇది చేయు పద్ధతి. పదహారు రకముల పండ్లను ఎంచుకొని పిమ్మట ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క ముత్తైదునకు పంచిపెట్టవలెను. పూర్తి అయిన తదుపరి సంతర్పణ చేయవలెను. ఒక్కొక్క పండుకి పసుపు రాసి చక్క కుంకుమ బొట్లు పెట్టి మన బ్రాహ్మణ స్త్రీలకు ఇచ్చుకొనవలెను. ఇది పదహారు ఫలాల నోము కథ. పెళ్ళైన ప్రతి కన్యలు రథసప్తమి నాడు చక్కగా ఈ పదహారు ఫలాల నోము వ్రతము కథ చదువుకొని అక్షింతలు వేసుకొని ప నోము మొదలుపెట్టవలెను. ఏ ఏ సీజన్లో వచ్చిన పండ్లు ఆ సీజన్లో ముత్తైదులకు ఇచ్చి నోము నోచుకొనవలెను. కొబ్బరి బొండాలు తల్లికి, గుమ్మడి గుమ్మడికాయలు, తీపి గుమ్మడికాయలను మేనత్తలకు అట్లా ఇచ్చి వాటితో పాటు చీరలు, రవిక గుడ్డలు పెట్టి చక్కగా అక్షింతలు వేసుకుని నమస్కారం చేసుకునవలెను. ఇది పదహారు ఫలాల నోము కథ. మంచి మంచి పండ్లను ఎంచి చక్కగా మంచి ముత్తైదులకు ఇచ్చి నమస్కారం చేసుకుంటే మంచి సంతానం కలిగి ఆయుర ఆరోగ్యాలతో ఉన్న సంతానం కలుగుతుంది.